హాయ్ అందరికీ. ఈరోజు వీడియో వచ్చేసి వెయిట్ లాస్ అవ్వడం ఎలా, సో ఎలాంటి ఫుడ్ అంటే ఎలాంటి పౌడర్స్ కానీ ఎలాంటి ఎక్సర్సైజ్ కానీ చేయకుండా ఈజీగా బరువు తగ్గొచ్చు అనమాట. సో ఈ పిక్ వచ్చేసి నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు ఫిఫ్టీ నైన్ కేజీస్ ఉన్నానండి. నేను మా పుట్టింటికి వెళ్తున్నాను అనమాట. సో అక్కడ చాలా అంటే చాలా వెయిట్ తగ్గిన, దాదాపు నేను ఫైవ్ ఫోర్ కేజెస్ తగ్గానండి. సో మనకి నచ్చిన ఫుడ్ తింటూ ఈజీగా వెయిట్ లాస్ అవ్వచ్చు. చాలామంది ఆడవాళ్ళు ఈజీగా బరువు పెరుగుతూ ఉంటారనమాట. మెయిన్గా థైరాయిడ్, స్ట్రెస్, పిల్లలు పెట్టే టార్చర్, ఇలాంటివి, పీసీఓడి ఇలాంటి వాటి వల్ల వెయిట్ గెయిన్ అవుతూ ఉంటారనమాట. సో నేను వన్ మంత్లో ఫోర్ కేజీ తగ్గిన. సో ఏంటి అంటే వెయిట్కి హైట్కి మించిన వెయిట్ ఉండకూడదు అని నేను నమ్ముతాను. అలా ఉంటే ఏంటిది అంటే మనకి ఊరికే హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. సో నేను నా హైట్ వచ్చేసి ఫైవ్ పాయింట్ త్రీ, నేను fifty fifty four or fifty three కేజీసే ఉండాలి, కానీ నేను fifty nine kgs sixty kgs కూడా అవుతున్నా, పెరుగుతున్నా కానీ తగ్గడం లేదు. సో ఏం చేయాలి అంటే మెయిన్గా మనం మార్నింగ్ లేచిన వెంటనే బ్రష్ చేసుకున్న తర్వాత ఒక ఒక గ్లాస్ వేడి వాటర్ని తాగాలి. తర్వాత ఫుడ్ వచ్చేసి నేను లెవెన్ ఓ క్లాక్కి తీసుకున్నాను అనమాట. కొందరు లేట్గా తినడం వల్ల యాసిడిటీ అలాంటివి వచ్చే అవకాశం ఉంటుంది, కొందరికి ఉంటుంది కూడా యాసిడిటీ. సో నాకు అలాంటి ఏం లేదు కాబట్టి నేను లెవెన్కి తీసుకున్నాను. సో ఆకలి వేస్తూ ఉంటుంది అన్నమాట, లెవెన్ వరకు తినకుండా ఆకలి వేస్తూ ఉంటుంది. కానీ నేను ఆకలి అయినా కూడా లెవెన్కే తీసుకున్నాను అనమాట. సో నేను ఏం చేస్తున్నానంటే నేను లెవెన్కి ఫుల్గా తినేసేదాన్ని అనమాట. సో మనకి ఫుల్గా తిన్న తర్వాత మళ్ళీ మధ్యలో అంటే త్రీ ఓ క్లాక్కి ఫోర్ ఓ క్లాక్కి అలా ఆకలి వేస్తూ ఉంటుంది. కానీ నేను కంట్రోల్ చేసుకున్న, ఏదో ఒక ఫ్రూట్ అలా జామకాయ కానివ్వండి, యాపిల్ కానివ్వండి, అలా ఏదో ఒకటి తీసుకునేదాన్ని. ఒకటే తీసుకునేదాన్ని, ఎక్కువ కూడా తినేదాన్ని కాదు. మళ్ళీ ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్కి తినేసేదాన్ని. అలా తిన్న అలా సిక్స్కి తినేస్తే ఏంటిది అంటే తొందరగా తినేస్తున్నాము మనం. అప్పుడే అంటే నడవడానికి కొంచెం ఎక్సర్సైజ్ అయినట్టు అవుతుంది అనమాట. ఎక్సర్సైజ్ అంటే మరీ వేరే విధంగా అనుకోకండి, ఎక్సర్సైజ్ లేదు అన్నారు కదా అని వాకింగ్ చేస్తూ ఉండాలన్నమాట. మనం ఎంత వాకింగ్ ఎక్కువ చేస్తే అంత తగ్గుతాము. మళ్ళీ మధ్యలో బిస్కెట్స్, పిండి వంటలు అలాంటివి ఏమి తీసుకోకూడదు. నడుస్తూ పని చేస్తూ ఉండాలి. ఆకలి వేస్తూ ఉంటుంది, కొన్నిసార్లు అయితే ఏడుపు కూడా వచ్చేస్తుంది అన్నమాట. నేను చాలాసార్లు ఏడ్చినా కూడా ఇది ఏంటి దేవుడా కడుపు మార్చుకుని చేయడం అని చాలాసార్లు ఏడ్చినా కూడా, కానీ తప్పదు మరి. ఏది తిన్నా మార్నింగ్ మార్నింగే ఫుల్గా తినాలి, మళ్ళీ మధ్యలో తినకూడదు. ఏదన్నా ఫ్రూట్ ఒకటి తినండి మధ్యలో ఆఫ్టర్నూన్. అంటే కొందరు నైన్కి తినేయమన్నాను కదా, సో వాళ్ళకి మధ్యాహ్నం అయ్యేసరికి వన్ టూ అయ్యేసరికి చాలా ఆకలి వేస్తూ ఉంటుంది కదా, అలాంటప్పుడు ఒక ఫ్రూట్ తినేయండి. సో చాలు, ఇంకా రోజులో టూ టైమ్స్ తింటే చాలా అంటే చాలా వెయిట్ లాస్ అవుతారనమాట. సో లక్షలు లక్షలు పోసి హాస్పిటల్లో తిరగడం కన్నా ఇది బెస్ట్ కదా. వీడియో నచ్చితే ఫాలో అవ్వండి. సో చూసారు కదా ఇందాక కార్లో నేను, సో చాలా అంటే చాలా వెయిట్ లాస్ అయినా నేను ఫోర్ కేజీస్ వన్ మంత్లో ఫోర్ కేజీస్ అనేది అసలు నేను కూడా అనుకోలేదన్నమాట. సో అన్ని రకాల ఫుడ్ తినవచ్చు, కాకపోతే టూ టూ టైమ్స్ తినాలి. చికెన్, మటన్, ఫిష్ ఇలా ఏదైనా తినాలి, కానీ టైంకి తినాలి, సిక్స్ దాటకూడదు. మార్నింగ్ కూడా లెవెన్ ఆర్ మీరు నైన్కి తినేవాళ్ళు నైన్కి తినొచ్చు అనమాట. ఈ సామాన్లని నేను మా పుట్టింటి నుంచి తెచ్చుకున్నానండి, అందుకే చూపిస్తున్నాను అనమాట. ఇంకా ఏంటి అంటే చూడండి, నేను లాస్ట్లో పిక్ కూడా పెడతాను నేను ఎంత వెయిట్ లాస్ అయ్యాను అనేది. సో ఫస్ట్ ఎలా ఉన్నానో లాస్ట్లో అలా అయిపోయాను అనమాట. మా మమ్మీ అన్నీ పంపిస్తూ ఉంటుంది నాకు, కానీ నాకు కష్టం, నేను అక్కడ నుండి ఎలా తీసుకురావాలని. ఈసారి మా అన్నయ్య వచ్చారు కాబట్టి ఇంకా కార్లో కొన్ని తీసుకొచ్చాను, కొన్ని తీసుకొచ్చానండి, అన్నీ ఏం తీసుకురాలేదు. సో ఇక్కడ చూడండి, ఇది నేను ఇంకా వెయిట్ లాస్ అయినాక ఈ ఫోటో అనమాట. ముందు చూడండి, ఇది నా రాఖీ, ఇది నా రాఖీ పిక్. అక్కడ చూడండి నేను ఎలా ఉన్నానో. వీడియో నచ్చితే ఫాలో అవ్వండి. బాయ్.